ఈరోజు ఎమ్మెల్యే ప్రజా దర్బార్లో నా మీద ఒక అలియన్స్ చేసినాడు బషీర్ అనే వ్యక్తి. ఆ, దౌర్జన్యం చేస్తానన్నాడు. లేదు, ఆయన యాక్చువల్ ఆయనే నా మీద దౌర్జన్యం చేస్తూ ఆ, స్పందనలో పెడుతూ ఆ, ఏపీ స్టేట్లో వరకు మేడము, డిఎస్పీ మేడం ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, తర్వాత ఎంఆర్ఓ ఆధ్వర్యంలో అంతా ఎండాస్ ఇచ్చినారు. ఆ ఆయన బయలు స్థలానికి ప్లాట్ తీసుకొని పక్కన వాళ్ళందరికీ సతాయిస్తున్నాడు, నాకు స్థలం ఇండి, నాకు స్థలం అని. అసలు ఆ ప్లాట్కి రస్తా లేని ప్లాట్ తీసుకొని అందరినీ బ్లేమ్ చేస్తున్నాడు. నన్ను కూడా ఇట్లనే బ్లేమ్ చేస్తున్నాడు. ఆ పిల్లోడు చాలా వరకు మసీదులో ప్రతి ఒక్క మసీదు షాపులు తీసుకొని ప్రతి ఒక్క తక్కువ రేటు తీసుకొని వేరే వాళ్ళకి ఎక్కువ రేటు బాడుగలు ఇచ్చే అలవాటు ఆ పిల్లోనికి. ఎక్కడ ఈయన ఆ బాధితులు ఒక పది పదహైదు మంది ఉన్నారు. ఇట్లా అందరికీ సతాయిస్తున్నాడు. దయచేసి ఎమ్మెల్యే గారు నాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఈ విషయంలో ఆ పిల్లోడు చాలా వరకు మీ దగ్గర ఆ, ఈ అబద్ధాలు చెప్పి నా మీద ఇవి చేస్తున్నాడు. ఇది వాస్తవాలు కాదు, ఆ- అన్ని అవాస్తవాలే. దయచేసి నాకు కూడా న్యాయం చేయాలని కోరుతున్నా ఎమ్మెల్యే గారికి.